బనగానపల్లె మండలంలోని యాగంటిపల్లె గ్రామంలో ఉపసర్పంచ్ మౌలీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ల కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 100 రోజుల కూటమి ప్రజాపాలన కార్యక్రమం బనగానపల్లె మండలంలోని యాగంటిపల్లి గ్రామంలో ఉపసర్పంచ్ మౌలీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షోభంలోనూ సంక్షేమ అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనే అనిపించుకుందని, నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ 16,437 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిందని, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలకే ఆకలి తీర్చే 175 అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించిందని, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 7,000 రూపాయల చొప్పున ఒకే రోజు 65.18 లక్షల మందికి ఇంటికి వెళ్లి 4,408 కోట్లు పంపిణీ చేయడంలో దేశంలోనే చరిత్ర సృష్టించిందని, అలాగే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు యాగంటిపల్లి ఉప సర్పంచ్ మౌలీశ్వర్ రెడ్డి లబ్ధిదారుల ప్రతి సమస్యను తీరుస్తారని అన్నారు.
పేరు మహేశ్వర్ రెడ్డి, యాగంటిపల్లె గ్రామము. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వము మోసపూరిత హామీలన్నీ ఇచ్చి గత పింఛన్లు అయితే 2000 నుంచి 3000 వరకు చేస్తారని, సంవత్సరానికి 250 రూపాయలు కూడా పెంచకుండా 4 ఏళ్లలో 5 ఏళ్ళు పూర్తయినా కానీ 2750 మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే 3000 రూపాయలు ఇచ్చి మంచి మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకున్నాము.
4000 అంటే 4000 వరకు.
3000 నుంచి 4000 వరకు ఇచ్చి వెంటనే తెచ్చుకున్నాము. అలాగే 175 అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడము 2 నెలల లోపలనే ఇది ఒక మంచి రికార్డు అని మేము అనుకుంటున్నాము.
అందువలన
437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీని కూడా పూర్తి చేయడం జరిగింది. అందుకే ఈ 100 రోజుల పండుగ మన యాగంటి గ్రామంలో జనార్దన్ రెడ్డి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆశీస్సులతో యాగంటిపురంలో ఇంటింటికి తిరిగి మేము చేరవేయడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 100 రోజుల పండుగ సందర్భంగా మా గ్రామం యాగంటిపల్లికి వచ్చినారు. మంచి పరిపాలన, ప్రజలకు అందరికీ సౌకర్యాలు చేసి మా పెద్దలు మౌలేశ్వర రెడ్డి, శంకర్ రెడ్డి, వెంకట్రామరెడ్డి గారు అందరి సహకారంతో, మా మహేష్ రెడ్డి గారి సహకారంతో, సుధాకర్ రెడ్డి సహకారంతో మా గ్రామంలో మౌల్యము ఉమ్మడి సహకరించుతామని కోరుతున్నాం.
అబ్దుల్.